Young tiger NTR తో ఆఫర్ వచ్చిందంటే ఎవరైనా సరే ఓకే అనాల్సిందే. ఎన్టీఆర్ కు ఉన్న క్రేజ్ అలాంటిది మరి. అయితే ఈ విషయంలో సినిమాల వరకు బాగానే వర్కౌట్ అవుతుంది. కానీ ఇప్పుడు NTR బుల్లితెరపైకి వస్తున్నాడు. BIGG BOSS Telugu వర్షన్ ను యంగ్ టైగర్ హోస్టింగ్ చేస్తున్న విషయం తెలిసిందే. వచ్చే నెలలో NTR పై ఎపిసోడ్స్ పిక్చరైజేషన్ కి యూనిట్ సిద్ధమవుతోంది. అందుకే ఇప్పుడు పార్టిసిపెంట్స్ ను ఫైనల్ చేసేందుకు తెగ కష్టపడిపోతున్నారు ఛానల్ యాజమాన్యం. బిగ్ బాస్ షోలో పార్టిసిపెంట్స్ ను ఫైనల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. రీసెంట్ గా తెలుగు టెలివిజన్ టాప్ యాంకర్ అయిన suma ను అప్రోచ్ అయ్యారట బిగ్ బాస్ టీం. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆమెకు భారీ మొత్తమే ఆఫర్ చేశారట కూడా. కానీ suma మాత్రం సున్నితంగా ఈ ఆఫర్ను తిరస్కరించిందని సమాచారం. నెల రోజులకు పైగా ఒక షో కోసం కేటాయించడం, అది కూడా హైదరాబాద్లో కాకుండా ముంబైలో ఉండాల్సి రావడం వంటి అంశాలను దృష్టిలో ఉంచుకున్న suma NTR show big boss కు నో చెప్పినట్లే తెలుస్తోంది. మరోవైపు బిగ్ బాస్ లో పాల్గొనేందుకు ఇప్పటికే writer cum actor Posani Krishnamurali approach అయ్యారని ఒక టాక్ కూడా ఉంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరి చూడాలి బిగ్ బాస్ షోలో ఏ ఏ గెస్ట్లు, ఏ ఏ ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తారో. మరి 1 మంత్ కాల్ షీట్ మొత్తం ఇచ్చేయాలంటే చాలా కష్టమే. ఇప్పుడున్న ప్రాజెక్ట్స్ ని వదులుకొని 1 మంత్ ముంబైలో వాళ్ళ టైంని కేటాయించాలంటే మరి ఈ టైంని అండ్ NTR తోటి ఈ బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేయడానికి ఏ ఆర్టిస్ట్ ముందుకొస్తారో చూడాల్సిందే మనం కొన్ని రోజులు వెయిట్ చేసి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.